సీఎం కాన్వాయ్ గుద్దుకుని సింగయ్య మృతి చెందాడు అని చెప్పేసి అంటూ ఉన్నారు. దానిలో జగన్ పాత్ర ఎంత ఉందంటారు?
అది వాళ్ళ బాధ్యత రాహిత్యం వల్ల వచ్చిన మనిషిని, వాళ్ళు చూడడానికి వచ్చిన మనిషిని వాళ్ళే గుద్దించి చంపేసి కనీసం బాధ్యత కూడా లేకుండా అతను ప్రైమరీ మెడిసిన్ కూడా ఇవ్వకుండా హాస్పిటల్ తీసుకెళ్లకుండా పక్కన పడేసి వేరే వాళ్ళు చేయించారనడం, లేదా వేరే జరిగిందంట, పై చనిపోయింది మా కార్యకర్త అనడం వాళ్ళ పిచ్చితనానికి పరాకాష్ట. ఎందుకంటే ఒక నాయకుడు అతను కూడా ఒక నాయకుడిగా వచ్చి బయట పరామర్శకు వచ్చినప్పుడు జన సమీకరణాన్ని చేసి ఏదో హైప్ క్రియేట్ చేయడానికి అతను చేసుకున్న దానిలో జరిగింది భాగంగా వాళ్ళ కార్యకర్త లేకపోతే ఎవరైనా సగటు మనిషిగా నైతికత అతనికి హాస్పిటల్ జాయిన్ చేయడం ప్రైమరీ. మిగతా వాటి మీద నెపవేయడం అనేది వాళ్ళ పిచ్చితనానికి పరాకాష్ట.
అంటే ఇందులో సింగయ్య మృతి చెందడంలో కూడా రెడ్ బుక్ రాజ్యాంగ రాక్షస పాలన ఉంది, ఆయన కారు తగిలితేనే చనిపోతారా అని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు. దానికి ఏమంటారు?
లైవ్లో వీడియో కూడా ఉంది కదండి, వాళ్ళ కారు కింద పడి కనీసం డ్రైవర్ కూడా చూడకుండా తలను 3 సార్లు గుద్దుకోవడం లైవ్లో వీడియోలో కనపడుతుంది. పూర్వం అంటే వాళ్ళ మీడియా వల్ల వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు పబ్లిష్ చేసుకుని మిగతా వాళ్ళు తప్పు చేయని వాళ్ళు కూడా తప్పు చేసినట్టుగా అరెస్టులు చేసి కార్యకర్తలు కానీ మిగతా పార్టీ వాళ్ళు కానీ ఇబ్బంది పెట్టి బయటకు రాకుండా చాలా భయభ్రాంతికి గురి చేశారు. రాష్ట్రంలో పరిపాలన అనేది గత 5 ఏళ్ళుగా జరగకుండా మద్యం వల్ల కానీ రోడ్లు గుంతలు పూడ్చకపోవడం వల్ల కొన్ని లక్షలాది మంది చనిపోయారు ఇదే రాష్ట్రంలో. ఇది ఇప్పుడు మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పాత గుంతలు పూడ్చడానికే డబ్బులు సరిపోవట్లేదు, అంత దారుణం చేశారు రాష్ట్రాన్ని 5 ఏళ్ళుగా.
యోగాంధ్రకి 300 కోట్లు అనవసరంగా ఖర్చు పెట్టారు, దాన్ని డైవర్ట్ చేయడానికి ఇలాగ జగన్ సీఎం కాన్వాయ్తో గుద్ది చంపేశారని అని అంటున్నారు. అది ఈ టాపిక్ తీసుకొచ్చారు అని అంటున్నారు, దానికి ఏమంటారు?
యోగాంధ్ర అనే కార్యక్రమం ఇది దేశం సంబంధించి యోగా అనేది అన్ని చోట్లకి వెళ్ళాలి, ప్రజల ఆరోగ్యం మెరుగుపరచాలనే కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిపి వచ్చి ఇక్కడ ఇండియాకు సంబంధించింది కార్యక్రమం పెట్టిన కార్యక్రమం. ఇది డబ్బులు ఉత్తి సచివాలయాలకి, ట్యాంకులకి, శ్మశానాలు కూడా రంగులేసి 300 కోట్లు ఖర్చు పెట్టారు. దానివల్ల ఏం ప్రయోజనం లేదు. ఈ యోగా చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడి ప్రజల ఆరోగ్యం మంచిగా జరుగుతుందనే దాంతో పెట్టిందండి ప్రోగ్రామ్ అది.
ఇప్పుడు నిరుద్యోగ భృతి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, అందుకని చెప్పేసి యువత రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. వీటన్నిటిని వదిలేసి తప్పుదారి పట్టిస్తున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అని చెప్పి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దీన్ని ఏమంటారు?
సార్, 5 ఏళ్ళుగా వాళ్ళు ఏమీ చేయలేదండి. 5 ఏళ్ళుగా ఏం చేయకుండా కనీసం స్టూడెంట్స్కి స్కాలర్షిప్లు కానీ నిరుద్యోగ యువతకి చిన్న పనులు కూడా చిన్న పని కూడా ఇప్పించలేదు. రాష్ట్రంలో ఇదే రాష్ట్రంలో వేలాది మంది, లక్షలాది మంది ఇంజనీరింగ్ చదువుకుని పక్క రాష్ట్రాలకు పోతున్నారు. రాష్ట్రంలో ఫ్యాక్టరీలు లేవు, ఇండస్ట్రీ లేవు, ఏమీ లేవు, ఉపాధి కల్పన లేదు, వేరే రాష్ట్రాలకు తరలిపోతున్నారు. ఇవన్నీ కూడా one by one step by step జరుగుతాయి కానీ ఇప్పటికిప్పుడు సడన్గా జరిగిపోవండి. సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో చేసిన ఈ అభివృద్ధి చేసిన కార్యక్రమాలు ఏంటంటే గవర్నమెంట్లో పోలవరం పూర్తి దగ్గరగా వచ్చేసింది. రోడ్లు వేలాది కిలోమీటర్లు వీళ్ళు చేయలేని పని రోడ్లు చేశారు, హాస్పిటల్స్ పునరుద్ధరించారు, స్కూల్స్ పునరుద్ధరించారు. అమ్మఒడి పథకం ద్వారా, అమ్మఒడి ద్వారాగా, తల్లికి వందనం ద్వారాగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చింది గవర్నమెంట్. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అండి. ఈ ప్రభుత్వం 10-15 ఏళ్ళు ఉండాలండి, అంతే తప్ప వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారు అని పిచ్చి మాటలు మాట్లాడితే అది సవ్వు కాదు.
కూటమి అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అయింది. 1 ఇయర్లోనే మీరు డెవలప్మెంట్ అనేది చూసారండి?
ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ వచ్చింది మీరే చూడండి, మీరే మీ కారులో మీరే రాష్ట్రం అంతా తిరగండి, అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ అంటే మీకే కనపడుతుంది. మీరు వెహికల్ ఒకప్పుడు రోడ్లని బురదమయంగా గుంతలమయంగా ఉండేది, అది అక్కడే తెలిసిపోతుంది కదా మనిషి యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క అభివృద్ధి రోడ్లు చూస్తే తెలిసిపోద్ది.